Andhra Pradesh లో జరిగిన రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అయిన TDP, Janasena, BJP ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. ఈ కూటమి నూట డెబ్బై ఐదు సీట్లకి నూట అరవై నాలుగు సీట్లను గెలుచుకొని ప్రభంజనం సృష్టించింది. అయితే ఇంతకు ముందు అధికారంలో ఉన్న YCP పార్టీ మాత్రం దేశంలో ఎవరు ఊహించనంతగా కేవలం పదకొండు సీట్లకే పరిమితమైంది. అయితే తమ ఓటమికి కారణాలు ఎలా ఉన్నా కూడా ఆ పార్టీ కార్యకర్తలైతే ఈ ఓటమిని జీర్ణించుకోలేకపోతున్న వాస్తవం మాత్రం నిజం. ఈ నేపథ్యంలోనే ఇటు TDP కార్యకర్తలు కానీ అటు YCP కార్యకర్తలు కానీ ఒకరిపై ఒకరు దాడులు చేస్తున్నారని అటు ఎవరికి వారే చెప్పుకుంటున్నారు. ఈ దాడులపైన అటు YCP అధినేత జగన్ సైతం, ఇటు కూటమి అధినేతలు నారా చంద్రబాబు, Pawan kalyan సైతం స్పందించారు. TDP, Janasena, BJP కార్యకర్తలు రాష్ట్రంలో ఓపికతో ఉండాలని పిలుపునిచ్చారు. ఇక YCP అధినేత జగన్ సైతం ఈ దాడులపైన పోలీస్ శాఖకు ఒక వినతి పత్రాన్ని కూడా అందించారు. వెంటనే ఈ దాడులపైన కఠిన చర్యలు తీసుకోవాలని జగన్మోహన్ రెడ్డి తెలిపారు. అయితే ఈ దాడులపైన తాజాగా TDP కార్యనిర్వాహక అధ్యక్షుడు Mangalagiri ఎమ్మెల్యే అయిన Nara Lokesh స్పందించారు. YCP పార్టీ ఎన్నికల్లో ఓడిపోయినా కూడా ఆ పార్టీ నాయకులకు ఇంకా బుద్ధి రాలేదని దుయ్యబట్టారు. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినా రక్త చరిత్ర రాస్తూనే ఉన్నాడని TDP నేత Nara Lokesh మండిపడ్డారు. కర్నూలు జిల్లా బొమ్మిరెడ్డిపల్లెకు చెందిన TDP నేత గౌరీనాథ్ చౌదరిని అత్యంత దారుణంగా హత్య చేయించారని దుయ్యబట్టారు. ఇక ఫ్యాక్షన్ పాలన వద్దని జనం చీకొట్టినా బాబాయిని చంపినట్లే జనాన్ని చంపుతూ ఉన్నాడని జగన్మోహన్ రెడ్డిపై ఫైర్ అయ్యాడు. హత్య రాజకీయాలు ఇకనైనా ఆపకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరికలు జారీ చేశారు. అయితే నిందితులను వదిలే ప్రసక్తే లేదని Nara Lokesh మరోసారి స్పష్టం చేశారు.